ఈ ఏడాది సంక్రాంతి కానుక స్టార్ హీరోల సినిమాలతో పాటు అప్కమింగ్ యంగ్ హీరో మూవీ కూడా రిలీజ్ అయింది. మహేష్ బాబు గుంటూరు కారం, వెంకటేష్ సైంధవ్, నాగార్జున నటించిన నాసామిరంగా మూవీస్తో పాటు టాలెంటెడ్ దర్శకుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో యువ హీరో తేజ సజ్జా నటించిన Hanuman థియేటర్లో రిలీజ్ అయింది. అయితే Hanuman మూవీకి రిలీజ్ అయిన మొదటి రోజే సూపర్ హిట్ టాక్ వచ్చింది. ఇంకేముంది, బాక్సాఫీస్ వద్ద రికార్డు స్థాయిలో వసూళ్లు రాబడుతోంది. Telugu ప్రేక్షకులు కంటెంట్ బాగుంటే చిన్న సినిమా అయినా కూడా గొప్పగా ఆదరిస్తారని Hanuman మరోసారి రుజువు చేసింది. Telugu ఇండస్ట్రీలో ప్రస్తుతం యువ దర్శకులు తమ సత్తా చాటుకుంటున్నారు. రచయితగా కెరీర్ ఆరంభించి దర్శకుడిగా మారిన ప్రశాంత్ వర్మ కల్కి, జాంబీరెడ్డి లాంటి చిత్రాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. ప్రతి సినిమాలోనూ వైవిధ్యం చూపిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకత చాటుకుంటున్నాడు. సంక్రాంతి కానుక ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో యంగ్ హీరో తేజ సజ్జా నటించిన Hanuman మూవీ రిలీజ్ అయి ప్రభంజనం సృష్టిస్తోంది. అన్ని వర్గాల ప్రేక్షకులు ఈ మూవీపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. దీంతో బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు కూడా రాబడుతోంది. Hanuman ఆల్ టైమ్ రికార్డులతో దూసుకుపోతోంది. పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయిన Hanuman ఓవర్సీస్లో కూడా రికార్డుల మోత మోగిస్తోంది. Hanuman ఇప్పుడు స్టార్ హీరోల రికార్డులు బ్రేక్ చేస్తూ సరికొత్త రికార్డులను సృష్టిస్తోంది. మొదట బాలీవుడ్లో Hanuman పెద్దగా ప్రభావం చూపించదని భావించారు. కానీ అందరినీ ఆశ్చర్యపరుస్తూ హిందీ వర్షన్లో కూడా అదరగొడుతోంది. బాహుబలి, ట్రిపుల్ ఆర్, అలవైకుంఠపురంలో సినిమాల రికార్డులు బద్దలు కొడుతూ అమెరికాలో ప్రభంజనం సృష్టిస్తోంది. ఇప్పటి వరకు అమెరికాలో ఏకంగా మూడు మిలియన్ డాలర్ల మార్క్ దాటి అరుదైన రికార్డు క్రియేట్ చేసిందని టాక్ వినిపిస్తోంది. ఈ మార్క్ దాటిన Telugu చిత్రాలు చాలా తక్కువనే అంటున్నారు. అలాంటిది రిలీజ్ అయిన నాలుగు రోజులకే ఆ మార్క్ చేరుకుంది. ఉత్తర అమెరికాలో ఒక్క ఆదివారమే అత్యధిక కలెక్షన్స్ రాబట్టి అరుదైన రికార్డు క్రియేట్ చేసింది. Hanuman చిత్రం కన్నా ముందు Baahubali, Baahubali two, triple R movies ఆదివారం అత్యధిక కలెక్షన్ సాధించిన తొలి రెండు స్థానాల్లో ఉంటే Hanuman మూవీ మూడో స్థానంలో ఉంది. ఏది ఏమైనా చిన్న చిత్రంగా రిలీజ్ అయ్యి పెద్ద హీరోల రికార్డులు బ్రేక్ చేయడంతో కంటెంట్ పవర్ అలా ఉంటుందని ఆడియన్స్ అంటున్నారు. మరి పెద్ద హీరోల రికార్డులను Hanuman మూవీ బ్రేక్ చేయడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.